25 సంవత్సరాల క్రితం స్నేహ సేవికా సమితిని 10 మంది సభ్యులతో స్థాపించి ఇప్పటి వరకు సుమారు స్నేహ సేవికా సమితిలో 78 మంది సభ్యులుగా ఉంటూ ఎంతో మందికి ఎన్నో రకాలుగా వివిధ సహాయ సహకారాలు అందిస్తున్న ఈ సంస్థ నేడు స్థానిక కొత్తపట్నం మండలంలోని మోటుమాల గ్రామం వద్ద ఉన్న శ్రీ భగవాన్ రమణ మహర్షి వృద్ధాశ్రమమును సమితి సభ్యులు సందర్శించారు. ఎన్నో సంవత్సరాలుగా నడవలేని, మతి స్థిమితం లేని వృద్ధులను మంచంలో ఉన్న వారికి ఆశ్రమం కల్పించి వారికి సేవ చేస్తున్న ఆశ్రమవాసులతో స్నేహ సేవక సమితి సభ్యులు మాట్లాడి ఆశ్రమంలో నూతన నిర్మాణం కొరకు 1 లక్ష రూపాయలు విరాళంగా అందజేశారు. అలాగే 10,000 రూపాయలకు పైగా నిత్యావసర సరుకులు కూడా వారికి అందజేశారు. అనంతరం స్నేహ సేవక సమితి సభ్యులు మాట్లాడుతూ ఇప్పటి వరకు సుమారు 30 లక్షలకు పైగా సమితి ద్వారా వివిధ సహాయ కార్యక్రమాలు చేపట్టినట్లు, అలాగే 8 మందికి పైగా విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పుతున్నట్లు తెలిపారు. నేడు భగవాన్ రమణ మహర్షి ఆశ్రమమును సందర్శించిన వారిలో స్నేహ సేవక సమితి వ్యవస్థాపకురాలు Battini Vasundharadevi, president Siddha Lakshmi Padmavathi, secretary B Jyothi, treasurer G Ramadevi, vice president Rajeshwari, doctor Mandava Kamala Rama పలువురు పాల్గొన్నారు.
ఉన్న వృద్ధులు, మతి స్థిమితం లేని వాళ్ళు, వికలాంగుల్ని చేర్చుకొని వాళ్ళకి సేవ చేయాలన్న దృక్పథంతో భగవాన్ రమణ మహర్షి యొక్క ఆశీస్సులతో 2010లో నిర్మించాము. స్నేహ సేవిత సమితి, స్నేహ సేవికా సమితి వారి సహకారంతో ఈ ఆశ్రమంని వాళ్ళు విజిట్ అయ్యి ఈ ఆశ్రమ విధానము పద్ధతి బాగుందని వారు ఆ సేవిత సమితి సభ్యుల తరఫున 1 లక్ష రూపాయలు ఆశ్రమంకి ఒక రూము నిర్మాణం చేయటం గాను వాళ్ళు డొనేషన్ చేశారు. వారికి, వారి కుటుంబ సభ్యులకి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా ఆశ్రమం తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు.
స్నేహ సేవిక సమితి అండి స్టార్ట్ చేసి ఒక 25 ఇయర్స్ దాటింది. 26th year running.
మాకు ఫస్ట్ స్టార్టింగ్లో ఒక 12 మెంబర్స్తో స్టార్ట్ చేశాము. తర్వాత అది ఈరోజు 78 మెంబర్స్ ఉన్నారు మా స్నేహ సేవిక సమితిలో. మా ఫౌండరు ప్రెసిడెంటు వసుంధర గారు, బత్తిని వసుంధరాదేవి గారు. తర్వాత అప్పుడు స్టార్టింగ్లో డాక్టర్ అరుణ గారు, మేమందరం కలిసి ఒక 12 మెంబర్స్ స్టార్ట్ చేసాము. ఇవాళ 78 మెంబర్స్ ఉన్నాము. బట్ అందరూ చాలా కోఆపరేటివ్గా చాలా మంచిగా ఉంటారు. నవ్వు మా ప్రెసిడెంట్ ఏమో సిదా పద్మావతి గారు మా ప్రెసిడెంటు, నేను సెక్రటరీ అండి, నా పేరు జ్యోతి. రమా గారు మా ట్రెజరరు. తర్వాత కమిటీ మెంబర్స్ అందరూ డాక్టర్ అరుణ గారు వీళ్ళందరూ చాలామంది ఉన్నారు, చావలి విజయ్ గారు వీళ్ళందరూ. సో మేము మెయిన్ మా గోల్ ఏంటంటే స్టార్టింగ్ నుంచి కలవాలి ఫ్రెండ్స్ అందరం అనుకున్నాము. At the same time service మోటివ్తో start చేసాం దీన్ని. సో ఎప్పుడు ఏదో ఒక సర్వీస్ అనేది ఖచ్చితంగా మేము చేస్తూ ఉంటాము. సో ఫ్రమ్ the beginning చూసుకుంటే మొట్టమొదట హార్ట్ ఫౌండేషన్కి ఇచ్చాము. తర్వాత బలరాం కాలనీలో ఇల్లు కాలిపోయినప్పుడు వాళ్ళకి డొనేషన్ ఇచ్చాము. ఆ తర్వాత శిశు మందిర్ అని, తర్వాత ఈ పిల్లలకి లైబ్రరీ బుక్స్ అని, లైట్స్ అని, తర్వాత వాళ్ళకి సైన్స్ ఎక్విప్మెంటు అలా ఇస్తూ వస్తూ ఉన్నాము. అట్లాగే సత్యసాయి స్కూల్లో ముగ్గురు పిల్లల్ని అడాప్ట్ చేసుకున్నాం, చిన్న ఆర్ఫన్స్ని. అలాగే షిర్డీ సాయి స్కూల్లో 5 స్టూడెంట్స్ని అడాప్ట్ చేసుకున్నాము. అది కూడా హై స్కూల్, వాళ్ళు కూడా ఆర్ఫన్సేను. తర్వాత రీసెంట్గా కూడా మేము ఈ కోవిడ్ టైంలో కూడా ఫస్ట్ స్టార్టింగ్లో వీళ్ళకి ఏంటంటే ఈ N95 mask కానీ పీపీ కిట్లు కానీ చాలా షార్టేజ్ ఉండేది. ఎస్పెషల్లీ ఈ స్కావెంజర్స్కి, తర్వాత నర్సింగ్ స్టాఫ్కి చాలా తక్కువ ఉండేవి. అలాంటప్పుడు మేము వాళ్ళకి ఫస్ట్ మేమే గవర్నమెంట్ హాస్పిటల్కి మేము మా సంస్థ తరపున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లాగే బల్లమిట్టలో హై స్కూల్లో కూడా చిన్న లేడీ గర్ల్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే మామూలు పిల్లలు, హై స్కూల్ గర్ల్స్. సో వాళ్ళకి అక్కడ టాయిలెట్స్ లేక, వాష్రూమ్స్ లేక ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి టాయిలెట్స్ కన్స్ట్రక్ట్ చేయడానికి ఆ స్కూల్కి డొనేట్ చేశాము. అట్లాగే సమావేశం స్కూల్కి ఇచ్చాము. అలాగా ఈ మన ఫస్ట్ క్యాపిటల్ ఫామ్ అయినప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఒక 5 lakhs ఇవ్వడం జరిగింది. అట్లాగే ఎవ్రీ ఇయర్ ఏదో ఒకటి మేము మా సంస్థ తరపున కంట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. ఆ తర్వాత డిఫెన్స్ మన అక్కడ పుల్వామా దాడి జరిగినప్పుడు కూడా మేము వాళ్ళకి చాలా 2-3 టైమ్స్ మేము సోల్జర్స్ రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగిందండి. అప్పుడు మేము ఇచ్చిన ఫండ్ వల్ల మన డిస్ట్రిక్ట్ కూడా ఈ ఫస్ట్ వచ్చింది. అంటే ఈ సోల్జర్స్ రిలీఫ్ ఫండ్ ఎక్కువ ఫండ్ రైజ్ చేసిన దాంట్లో మన డిస్ట్రిక్ట్కి ఫస్ట్ వచ్చింది. సో ఇట్లాగా చాలా చేస్తూ ఉంటాము. తర్వాత ఇప్పుడు మేడం పద్మావతి గారు ఒకసారి మాట.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మోటుమాల అనే గ్రామంలో కొత్తపట్నం దగ్గర వచ్చామండి. మా స్నేహ సేవిక సమితి వారందరి సభ్యులందరం కూడా ఎందుకంటే ఇది ఒక సమితి అని పెట్టుకున్నాం మేము. ఒక కిట్టీలాగా అందరూ ప్రతి నెల అందరం కూడా ఇక్కడ దీంట్లో గ్యాదర్ అవుతాము. అందరూ కొంచెం సరదాగా మాట్లాడుకొని చక్కగా సంతోషంగా అందరం ఉంటాము. ఎందుకంటే ఇది సరదాగా వచ్చి మనం ఆ కాసేపు ఒక గంట సేపు గడుపుకొని వెళ్ళిపోయేట్టు కాకుండా ఒక ప్రతి దానికి కూడా ఒక ప్రతి సంవత్సరం ఒకరికి మంచి సహాయ సహకారాలు సేవా కార్యక్రమాలు చేయాలని ఒక సంకల్పంతో అన్నీ మా జ్యోతి గారు అన్నీ వివరించారు. చాలా ప్రతి సంవత్సరం కూడా మేము ఇలానే ఫండ్స్ ఇస్తున్నాము. అలానే మన గవర్నమెంట్ హాస్పిటల్లో సత్యసాయిబాబా వారి అన్నదానం ఉన్నది. పేషెంట్లకి, పేషెంట్ పక్కన వచ్చిన వాళ్ళకి, పేషెంట్ కంటే అక్కడ హాస్పిటల్లో ఇస్తారు. పేషెంట్ పక్కన ఉన్న వారికి మరి గవర్నమెంట్ లోపల హాస్పిటల్ ఇవ్వరు కాబట్టి మన సత్యసాయిబాబా సమితి వారందరూ అక్కడ అన్నదానం ఏర్పాటు చేశారు. దానికి కూడా 1 lakh అన్నదానానికి డొనేట్ చేసాం ఒక సంవత్సరము. ఇలా ప్రతి సంవత్సరం కూడా ప్రతి సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. ఇది చూసి చాలా మంది కూడా మేము కూడా దీంట్లో జాయిన్ అవుతే బాగుంటుంది, మంచి సర్వీస్ చేయొచ్చు, సేవా కార్యక్రమాలు చేయొచ్చు, అన్ని చోట్లంటే అలా కాసేపు సరదాగా వచ్చి వెళ్ళిపోతున్నారు అనే ఉద్దేశంతో చాలా మంది కూడా రావటం, ఇంకా ఇప్పటికి ఆగిపోతుంది అనుకుంటే మళ్ళీ ఇంకొక బ్యాచ్ అలా అందరూ మేము వస్తాం మేము వస్తాం అనేసి అని అంటున్నారు. అలానే ఎంతమంది వచ్చినా కూడా మా వసుంధర అక్క ఒక పుష్పక విమానం లాగా ఇంకా కొంతమందికి స్థానం ఉంటుందమ్మ, స్థలం ఉంటుందని అలా చేర్చుకుంటూనే ఉన్నాం. చాలా అయితే అందరూ చాలా మంచి ప్రేమాభిమానాలతోటి వచ్చి ఇక్కడ అందరం కూడా ఉంటాము. ఎందుకంటే ఎవరు కూడా ఫస్ట్ వసుంధరక్క చెప్పారు నేను జాయిన్ అయ్యేటప్పుడు, అమ్మ ఎవరు కూడా ఒకరికొకళ్ళు ఎవరు అనుకో కామెంట్ లేదు, సరదాగా వస్తారు, సంతోషంగా గడుపుతారు, వెళ్ళిపోతారు అని చెప్పారు. అలానే ఇప్పటి వరకు కూడా అందరం చక్కగా రావటము, అది చూసుకోవటము, ఇంకేదైనా సేవా కార్యక్రమం అంటే ఈ ఫండ్ సరిపోతే ఎవరికి వారుగా సొంతంగా కూడా వాళ్ళ పిల్లల పుట్టినరోజులని, వాళ్ళ పెళ్లి రోజులని ఇంకా అలా ఏదో విధంగా ఇచ్చేసుకొని చాలకపోతే అలా ఇంకా కొంత అమౌంట్ కూడా సరిచేసి అనుకున్నది కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరుగుతుంది. ఇది ఎందుకంటే ప్రతి మా సభ్యులందరూ కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంది ఇలాంటి కార్యక్రమాలు చేయటం. ఎందుకంటే మాధవరావు గారు చెప్పారు, ఇప్పుడు మేము కూడా అందరినీ చూసాము లోపల వృద్ధులందరినీ కూడా. ఎందుకంటే మంచిగా ఉన్న వాళ్ళని, బాగా తిరుగుతూ ఉన్న వాళ్ళందరినీ కూడా ఎవరైనా చేర్చుకుంటారు. కానీ ఇక్కడ మైండ్ సరిలేని వాళ్ళు అందరూ కూడా చాలా మంది ఉన్నారండి. అందరూ వాళ్ళే ఉన్నారు. మరి వాళ్ళందరినీ చూస్తామంటే ఎంతో సహనము, ఓర్పు ఉండాలి. మరి భగవంతుడు ఆయనకి ఆ మంచి మనసుని ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేతనైన సహాయ సహకారాలు అందించి ఈ వృద్ధాశ్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, ఎవరికి ఇబ్బంది లేకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందుకే ఈరోజు రూముకి కావాలని అన్నారు మా వాళ్ళందరూ వచ్చి అడిగినప్పుడు ఈ రూము కూడా 1 lakh ఈరోజు ఇవ్వడం జరిగింది. ఇలానే అందరూ కూడా చూసి ఈ ఆశ్రమానికి ప్రతి అంటే ఒక్కొక్కరు మనం చేయలేం కాబట్టి ఇంతమంది ఉన్న చోట మనం చేతనైన సహాయ సహకారాలు అందించాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ నమస్కారం.
నా పేరు డాక్టర్ కమల. నేను స్నేహ సేవిక సమితి మెంబర్ని. అంటే ఇది స్టార్ట్ అయ్యి 26 ఇయర్స్ అవుతుంది. ఫస్ట్ స్టార్ట్ చేసింది వసుంధర అంటే స్టార్ట్ చేశారు. అప్పుడు మేము పెళ్ళయి వచ్చిన కొత్తల్లో first I think 1 or 2 years అప్పుడు జాయిన్ అయ్యాను.
26 ఇయర్స్ అవుతుందమ్మా.
తర్వాత పిల్లలు చిన్నగా ఉండి వాళ్ళని స్కూల్కి వీటికన్నిటికీ కుదరక మధ్యలో డ్రాప్ అయ్యాను. మళ్ళీ ఇప్పుడు జాయిన్ అయ్యాను. అప్పుడు మా మదర్ ఇన్ లా ఉండేవాళ్ళు సరోజినీదేవి గారు అని, తను కంటిన్యూ అయ్యారు. Unfortunately she's not there. So తర్వాత నేను జాయిన్ అయ్యాను. అలాగే ఇప్పుడు ఈ కమిటీలో మనకి పద్మావతి మేడము, జ్యోతి మేడము, వసుంధర అంటే వీళ్ళందరూ, అంటే అది స్టార్ట్ అయింది జస్ట్ కిట్టీలాగా స్టార్ట్ అయినా కానీ కూడా వీళ్ళందరూ వచ్చిన తర్వాత అనుకున్నారు, ఇలా కిట్టీలాగా వచ్చి మనం ఇలాగ సరదాగా వెళ్ళిపోవటం కాదు, మనం ఏదో ఒక సోషల్ సర్వీస్ చేయాలి. మనకి భగవంతుడు ఎంతో కొంత ఇచ్చాడు, ఆ ఇచ్చిన దాన్ని ఎవరైనా నీడీ పీపుల్ ఉన్న వాళ్ళకి మనం సహాయపడితే మన జన్మ సార్థకం అవుతుందని అందరూ అదే ఒపీనియన్లో ఉంటారు. ఇక్కడికి వచ్చే పెద్ద లేడీస్ అందరూ కూడా మంచి మనసుతో ఎప్పుడైనా ఎవరైనా నీడీ వాళ్ళు ఎక్కడన్నా ఉన్నారా అంటే కనుక్కుంటారు. ఏ సహాయం చేయగలిగితే వాళ్ళు వాలంటీర్ చేస్తారు. అందరికీ ఫోన్లు చేసుకుంటారు, రండమ్మా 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 అని చెప్తారు. అందరినీ చక్కగా కూడగట్టుకొని కలిసి అందరూ వచ్చి ఇలాంటి సోషల్ సర్వీస్ యాక్టివిటీస్లో పాల్గొంటున్నారు. ఇలాంటి సీనియర్స్ని చూసినప్పుడు మా లాంటి జూనియర్స్ అందరికి కూడా ఇన్స్పిరేషన్. ఇంకా ఇలాంటి పెద్దవాళ్ళు ఇలా చేయగలుగుతున్నారంటే ఇంకా మా లాంటి వాళ్ళు మేము ఎంత సహాయపడగలుగుతాం సొసైటీకి అనేది. సో ఇవాళ ఏంటి అంటే మేమందరం ఇక్కడ స్నేహ సేవిక తరపున వచ్చి ఈ రమణ మహర్షి ఆశ్రమం వృద్ధాశ్రమం ఉందండి. నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఇంకెవరన్నా దాతలు ఇవ్వగలిగే వాళ్ళు ఎవరన్నా ఉంటే మన మాధవరావు గారికి ఎంతో కొంత అంటే మనకి ఈ ఆశ్రమానికి హెల్ప్ అయ్యేట్టు కొంత డొనేషన్స్ ఇవ్వగలిగితే, ఇక్కడ చూసాం చాలా హ్యాండిక్యాప్డ్ పీపుల్ ఉన్నారు, మెంటల్లీ డిస్టర్బ్డ్ పీపుల్ ఉన్నారు, డిసేబుల్డ్ పీపుల్ ఉన్నారు. సో వీళ్ళందరికీ కొంత హెల్ప్ అవుతుందని మేము ఇవాళ ఇక్కడికి రావటం జరిగింది. మెయిన్ ఇవాళ మేము మాకు పబ్లిసిటీ కోసం కాదండి ఇది. మేము ఇవాళ మా మెయిన్ గోల్ ఏంటి అంటే మేము ఇక్కడికి వచ్చినందువల్ల 10 మందికి తెలిస్తే ఇంకో 10 మంది దీనికి ఉపయోగపడగలుగుతారు, దీనికి హెల్ప్ చేయగలుగుతారు. దానివల్ల కొంచెం ఇలాంటి ఓల్డ్ పీపుల్కి ఇంకొంచెం హెల్ప్ అవుతుందని మేము ఇవాళ ఇక్కడికి రావటం జరిగిందండి. Thank you so much అండి. సో మేము ఇవాళ ఏంటి అంటే వీళ్ళకి మామూలుగా క్యాష్ ఒక 1 lakh rupees cash donation ఇచ్చామండి. అంటే ఒక రూమ్ నిర్మించిస్తామని చెప్పారు మాకు పేరు మీద వీళ్ళకి ఉపయోగపడటానికి. సో దానికని ఒక 1 lakh rupees, తర్వాత గ్రాసరీస్ ఇస్తున్నామండి. గ్రాసరీస్ అంటే 10,000 వర్త్ గ్రాసరీస్ అంటే బియ్యం, కందిపప్పు, బిస్కెట్స్. అలాగే పద్మావతి మేడం ఏంటంటే ఆయిల్ క్యాన్స్ ఇచ్చారు. సో ఎవరికి చేతైనంత వాళ్ళ అన్నదానానికని కానీ ఏదైనా అలా అయినా ఇవ్వచ్చని మాధవరావు గారు చెప్పారు. అలాగే మనం సో ఏది చేతైనంతవరకు నేను రిక్వెస్ట్ చేసేది మా సేవికా తరఫున, వసుంధర ఆంటీ తరఫున, జ్యోతి మేడము, పద్మావతి గారి తరఫున మేము ఒంగోలు పబ్లిక్ ఎవరైతే మమ్మల్ని చూస్తున్నారో రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీకు ఎవరికేమైనా చేతైన వాళ్ళు ఇలాంటి సోషల్ సర్వీస్లో ఏమన్నా పాల్గొని కొంచెం నలుగురికి ఉపయోగపడేట్టు ఉంటే బాగుంటుందని కోరుకుంటున్నామండి. Thank you.